అది యానం బ్రిడ్జి అన్నమాట. అవతల యానం అండి, అది అవతలంతా కూడా యానం. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మనం ఇప్పుడైతే ఆంధ్రప్రదేశ్లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని గుత్తింగి జీవి గుత్తింగి జీవి సంతకైతే వెళ్తున్నమాట. ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల దాకా జరుగుతుంది అంటండి సంత. ఇప్పుడైతే మనం ఆ సంతకైతే వెళ్ళి మనం ఇప్పుడైతే టైం పోతకు ఎనిమిది అవుతుంది. మనం ఇప్పుడైతే సంతకైతే వెళ్దాం. ఆ సంతకి వెళ్ళి సంత అయితే చూపిస్తాను మీకు. ఇది గోదావరి అండి, ఇది యానం బ్రిడ్జి మాట. ఇది ఎదురులంక బ్రిడ్జి అంటారు కదా అది. ఇప్పుడైతే మనం సంతకైతే వెళ్దాం. గోదావరిలో చేపలు చూడండి, చేపలు చూసారా? అది యానం బ్రిడ్జి అండి. అది అవతల పక్క యానం. గోదావరి గోదావరి పక్కనే రోడ్డు అండి ఇది. గుత్తింజీవి అయితే గోదావరి పక్కనే రోడ్డు. లొకేషన్ అయితే సూపర్ ఉంటుందండి. ఏరియా అంతా కూడా చాలా బాగుంటాయి, చాలా ఎక్సలెంట్ గా అయితే ఉంటాయి లొకేషన్ అంతా కూడా. ఎదురులంక అండి ఇది. ఇప్పుడు మనం ఉన్న ఏరియా ఎదురులంక. ఇదంతా ఎదురులంక ఊరండి ఇది. ఇదంతా ఎదురులంక ఊరు. వీడియోలో నేను గుత్తింగి జీవి అని చెప్పాను కదండి, ఇది కాదు గుత్తినదీవి అంట. ఇది గుత్తినదీవి, గుత్తినదీవి. ఇప్పుడైతే గుత్తినదీవి ఊరు కూడా చూపిస్తాను చూడండి. గుత్తినదీవి సచివాలయం.
గుత్తింగ్ గుత్తినదీవి సంతకైతే వచ్చాం కదా. గుత్తినదీవి సంత కాడ గుత్తింగ్లోని అక్కడ కూరగాయల మార్కెట్ ఎంత అంతనంటండి. అక్కడ అక్కడ fish market అయితే అక్కడ అమ్మరంట. కొంచెం ఎదరికొస్తే వేమవరం అన్నమాట. ఆ యామారంలో అయితే సంత అండి ఈవేళ. ఈ వేమవరం సంత వచ్చండి తెల్లారిగట్ల మూడు గంటల నుంచి తొమ్మిది గంటల దాకా జరుగుతుంది అంటండి సంత. ఇప్పుడైతే మనం సంత అయితే చూద్దాం. చూడండి సంత అయితే చూడండి, ఫస్ట్ సంత అయితే చూసేయండి మొత్తం అంతానే. తర్వాత అయితే మీకు రేట్లు అడిగి చెప్తాను. సంత పల్లెటూరు అండి ఇది, బాగానే పల్లెటూరులో సంత. వా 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 సంతలోనండి రావి చెట్లు ఉంటున్నాయి. రావి చెట్లు ఉన్నా కాడ చాలా బాగుంటదండి. ఆ గాలి గాని ఆ వాతావరణం గాని అన్ని చాలా చక్కగా అయితే ఉంటది. ఈ సంతలో చూడండి రావి చెట్టు, టెంపుల్, రావి చెట్టు. ఆ సంతది చూడండి. యూట్యూబ్ బాబాయ్.
యూట్యూబ్లోకి. హాయ్.
ఏమన్నా పని పని అవుతుందా మాకు? లేదా
అంటే ఈ వీడియో చూసి ఇక్కడ నువ్వు చెప్పిన రేట్లు బాగుంటాయి, ఇక్కడ ఇచ్చే రేట్లు బాగుంటాయి, జనం వస్తారన్నమాట. అదే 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 నువ్వు చెప్పను, అది నువ్వు ఇచ్చేదాన్ని బట్టి ఉంటది ఇక్కడ.
చవక ఉంటుందండి మాకు, టౌన్ సైడ్ కదా. అలాగండి.
ఎలాగా శుక్రవారం శుక్రవారం
అవన్నీ సరే.
ఇక్కడ సవకుండాయమ్మా సంతలోనే సవకేనా?
టౌన్ సైడ్ కదండి, చవకనే ఉంటుంది.
గోదావరి చెరువు
చెరువు గోదావరి కూడా ఉంటుంది.
చెరువి గోదావరి.
ఐదు వందలు అమ్ముతాం, ఐదు వందలు నాలుగు వందలకి వేసేస్తామండి.
అది ఆ చేప అదే బయట అయితే ఎనిమిది వందలు అలాగ ఉంటదమ్మా.
ఎనిమిది వందలు ఉంటుంది యానం సైడ్ అయితే.
యానం సైడ్ ఎనిమిది వందలు ఉంటది. ఇక్కడ తక్కువే.
యాభై రూపాయలు వంద రూపాయలు వేసినా
అవి యాభై రూపాయలకి వేసావమ్మా.
యాభై.
వేసి యాభై రూపాయలకి అయ్యా ఆ చేపలు.
కట్ట చేప, కట్ట చేప.
ఏంటి అమ్మా ఈ కట్టి చేపలా? యాభై రూపాయలు ఇప్పుడు ఎనిమిది పీసులుని. ఇప్పుడు ఇది గోదావరి చేపలే కదా ఇవి, ఇవన్నీ గోదావరి.
ఇవన్నీ గోదావరి చేపలే.
ఎంత ఇప్పుడు అవి కొయ్యంగమ్మా?
యానం తెచ్చిన చేపలు ఇదా ఆరు వందలు,
ఎంతమ్మా అది? ఆరు వందలు. ఇది చిన్నదమ్మా దాని పక్కదే రెండు యాభై.
రెండు యాభై వందలకి వేస్తాం.
ఇది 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 నాలుగు వందలకి వేస్తాం పెద్ద చేప.
నూట యాభై,
ఆ పెద్ద చేప నాలుగు వందలకి వేస్తాం. ఇదైతే నూట యాభై రూపాయలకి వేస్తాం.
నూట యాభై రూపాయలు.
ఇదైతే ఇప్పుడు యాభై రూపాయలకి వేస్తాం. ఈ ముక్కలమ్మా వంద రూపాయలు ఒక ముక్క.
వంద వంద
సరే అదే అదే ఆ మొత్తం ఐదు ముక్కలు ఒక పోగొచ్చి వంద రూపాయలు.
ఒక ముక్క అండి, వంద రూపాయలు. పది ముక్కలు ఉంటాయి.
పది ముక్కలు. ఇదమ్మా చేప ఇది ఎంత వేస్తా?
అది వంద అండి, నూట యాభై.
వంద. ఇది నూట యాభై రూపాయలు. ఇది ఇదమ్మా ఇది వంద, ఇది వంద.
అది అది వంద, అది వంద.
ఇవి ఏంటమ్మా చేపలు ఇవి ఎంతమ్మా ఇది?
గడ్డి చేప నాలుగు వందల యాభై కేజీలు.
ఇది నాలుగు వందల యాభైకి వేసామమ్మా ఇది. ఇదమ్మా నాలుగు యాభై.
అది నాలుగు యాభై.
ఎంత ఉంటుందమ్మా బరువు ఇది?
ఇదా మూడు కేజీలు, మూడు.
మూడు కేజీలు వస్తుంది
ఎంత
అమ్మ. అమ్మాయి ఒకసారి చెప్పమ్మా, ఇవన్నీ గోదావరి నీ దగ్గర ఇవి ఎలాగమ్మా ఇవి?
ఇవన్నీ గోదావరి ఏండి? వంద వంద.
వంద. ఇవి పిల్లకళ్ళ చేపలు ఇవి.
పిల్లకాళ్ళ చేపలు
ఓకే. ఇయ్యమ్మా వంద వేసి.
ఇవన్నీ అండి వంద.
ఇదమ్మా
ఈ రెండు పోగులు గోదావరి చేపలు ఇంకా రావు.
ఈ రెండు పువ్వులు వంద. గోదావరి చేపలు ఇంకా రావా? ఇవి ఈ వంద యాభై.
వంద యాభై.
ఈ గోదావరి కదా.
యానా పోంచేరు అక్కడ నుంచి వస్తున్నాం.
ఆహా, యానంలో ఏటాడుకోవడానికి ఉంటది ఉంటది.
ఉంటది మన ఏరియా కాదు ఏట ఇది.
ఆహా, ఓకే, గోదావరి. ఇదమ్మా కొయ్యంగా, ఇదేంటిది?
ఇగో ఈ పదేళ్ళు పోతే మనకి ఏట చెర్లు ఇవన్నీ యానం చేపలు, యానం గోదావరి.
వాలుగా. వాలుగా యానం చేపలే. యానంలో గోదావరిలో ఏటాడుకోవచ్చు.
అది పాంచేరు మరి మన ఆంధ్ర కాదు, అక్కడ నుంచి తెచ్చుకుంటున్నాం.
పాండిచ్చేరి, పాండిచ్చేరి ప్రభుత్వం కాబట్టి అక్కడ ఏటాడొచ్చు అండి. మన గోదావరిలో అయితే ఏటాడడానికి అయితే లేదంటండి. పాండిచ్చేరి గోదావరిలో అయితే ఏటాడడానికి ఉందంట. అంటే యానం ఉంది కదా, యానం గోదావరిలో అయితే ఏటాడొచ్చు అంట. అది పాండిచ్చేరి ప్రభుత్వం కాబట్టి అక్కడైతే ఏటాడొచ్చు అనమాట. అక్కడ నుంచి అయితే తెచ్చుకుని అమ్ము అమ్ముకుంటున్నారండి ఇక్కడ. ఎండు చేపలు ఎలాగ? ఈ ఎండ్రీలు ఎలాగ?
ఇలాగ ఉందండి,
అలా వంద రూపాయలు పోగు. ఇదమ్మా ఇవి వంద.
ఇవి ఉందేనండి.
అయ్యమ్మా వంద.
ఇది వందకి చెప్పాను.
ఏంటమ్మా పరిగి?
కట్ చేపలండి, కట్ చేప
కట్టి చేపలు. ఓకే. ఏంటి చేపలు ఇవి?
చెరువు చేపలండి.
అన్ని చెరువు చేపలు నీ దగ్గర?
ఈ పాల చేపలు.
ఈ మొత్తం అన్ని చెరువు చేపలే.
చెరువు చేపలండి
ఈ గోదావరి కదా, ఈ చెరువునా?
కాదండి,
ఏంటి పాల చేపలు?
పాల చేపలు.
ఎంత ఇవి?
అవి వంద,
వంద రూపాయలు. ఇది ఇది వంద రూపాయలే.
ఇది వంద, ఓటా యాభై,
ఈ వాట వచ్చి యాభై రూపాయలు అన్నయ్య.
ఓటాలన్నీ యాభై చెయ్యి.
అన్ని యాభై రూపాయలే. ఇదేనయ్యా?
అది వంద, ఎనభై, అది ఎనభై,
ఇది ఎనభై. ఇది ఎనభై. ఇది ఇది వందా? ఇది అనయ్య?
రెండు వందలు, అది రెండు వందలు, అది ఏమో మూడు వందలు
ఇది రెండు వందలు, ఇది మూడు వందలే. ఇది బొచ్చు అన్నయ్య, ఇది సెలవత బొచ్చు.
వచ్చేది.
ఇది బొచ్చు. ఇవి అనయ్య?
వంద వేసి ఇది రెండు వందలు.
ఇవన్నీ వంద వేసా. ఇది అది రెండు వందలు. తీస్తున్నాండి. తమ్ముడు ఎలాగా చేపలు ఏంటి?
చెప్పండి సార్.
గోదావరియా చెరువియా?
చెరువు
చెరువి, అన్ని చెరువియా. తమ్ముడు ఈ చేప ఏంటిది? పెద్ద చేప ఎంత ఇది?
గడి చేపండి. అది ఎనిమిది వందలు చెప్పండి బ్రో.
ఎంత?
ఎంత?
ఎనిమిది వందలు చెప్తున్నావా? ఆరు వందలకి వేస్తావా?
యాభై రూపాయలు అండి. ఇవి వంద ఏనా? వంద రూపాయలు, యాభై రూపాయలు,
ఎంత ఎంత తమ్ముడు? ఎంతకి వేస్తున్నావు?
వంద రూపాయలు
వంద రూపాయలు. ఏంటి చేప అది?
అనా మోస్
ramanavideos అని కొట్టాలి. ఇద్దరు సింబల్ ramanavideos అంటే వచ్చేది. రాకపోతే కనుక ఈ సంతలు కొట్టినా ఏం కొట్టినా వస్తుంది. బాగున్నాయి ముక్కలు.
ఇప్పుడు ఇది ఎనిమిది వందలు చెప్పి ఆరు వందలకి వేస్తున్నావా?
ఆరు వందలు ఏదైనా నాలుగు కేజీలు వస్తుంది.
ఎన్ని కేజీలు ఉంటుంది తమ్ముడు? నాలుగు కేజీలు వస్తుంది. ఇది ఎంత ఇది?
ఇది రెండు కేజీలు వస్తుంది. అది మూడు యాభై చెప్పి రెండు యాభైకి వేస్తాం.
ఇది గడ్డి మోసలే కదా ఈ రెండుని.
ఇది మోసు, ఇది గడ్డి చేప,
ఇది గడ్డి చేప, ఇది మూస. ఇది ఎంత ఇది?
అది శిలావతి. అది రెండు వందలుగా వేస్తాం.
రెండు వందలు. ఇది ఇది నూట యాభై.
అది నూట యాభైకి వేస్తాం.
ఇది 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 నూట యాభై.
అది నూట యాభై, అది నూట యాభై.
ఓకే బాబాయ్, ఎలాగా కోడి మాంసం కేజీ వచ్చి రెండు వందలా? పారన బాబాయ్ బాయిలరు మూడు వందలా? బాబా తమ్ముడు ఎలా తమ్ముడు ఈ మాసం? ఏట మాసం తమ్ముడు? ఏట మాసం ఎలాగా? కేజీ ఎనిమిది వందలా? బాబాయ్ ఏంటి మాసం ఇది? అది మాసం ఇది ఇది గలుబోటా?
మేక మాసం అమ్ముతాం
మేక మాసం అంటారు, ఇది గలుబోటు. ఇది ఎలాగో పోగు బాబా ఇది?
పోగు యాభై రూపాయలు.
ఇది పోగు వచ్చి యాభై రూపాయలు. ఏమేంటి ఇది గలుబోటు అంటే?
గల్బోటి అంటే లోన్ కడుపులో ఉంటుంది.
ఆహా, పొట్ట అవన్నీ కలిపి. ఓకే, పోగు వచ్చి యాభై రూపాయలే. ఇది సంత వచ్చి ఇప్పుడు ఈ సంత ఉంది కదండి, ఇది గుత్తింగ్జీవి సంతానం కదా. సంత అయితే ఆ గుత్తింగ్ దీవిలో సంత వేరు, ఇది వేరు. ఇది వేమవరం సంత. అంటే గుత్తింగ్ దీవికి దానికి హాఫ్ కిలోమీటర్, గుత్తింగ్ దీవి నుంచి హాఫ్ కిలోమీటర్ ఎదురుకొస్తే వేమవరం అన్నమాట. వేమవరం సంత. ఇక్కడైతే fish market అండి. అక్కడైతే fish market ఉండదంట. ఇక్కడ fish market మొత్తం అన్ని రకాలు అమ్ముతున్నారు. ఇక్కడ కూరగాయలు, fish market మొత్తం అన్ని అమ్ముతారు ఇక్కడ సంత. ఆ గుత్తింగ్ దీవిలో రెండు సంతలు జరుగుతున్నాయి. వేమవరంలో సంత, గుత్తింగ్ దీవిలో సంత. గుత్తింగ్ దీవిలో అయితే fish market అయితే ఉండదు, ఓన్లీ కాయగూరలు పళ్ళు ఇవన్నీ అమ్ముతారు. వేమవరం అయితే fish market అన్ని ఉంటాయన్నమాట. ఇప్పుడైతే మనం fish market అయితే గుత్తింగ్ వేమవరం అయితే సంత అయితే చూసాం. ఇప్పుడు మనం ఈ వేమవరం సంత అయిన తర్వాత గుత్తింగ్ దీవిలో సంత అయితే తెద్దాం. ఇది శుక్రవారం శుక్రవారం జరుగుతుందండి. శుక్రవారం ఆరు గంటల నుంచి అయితే జరుగుతుందంట. మూడు గంటల నుంచి అంట. కొంతమంది మూడు గంటల నుంచి అన్నారు, కొంతమంది ఆరు గంటల నుంచి అన్నారు. అది మూడు ఆరు గంటల నుంచి అయితే జరుగుతుందంట, తొమ్మిది గంటల వరకు. అంటే మూడు గంటల నుంచి కూడా ఉంటదంట. బాబాయ్ బెల్లం ఎలా బాబాయ్ ఇది? ఈ బెల్లం ఎంత? ఎంత కేజీ అరవై. ఇదేంటి బూరికి బిల్ల? ముద్ద బెల్లం ఇది. ఇది బాబాయ్ బూరికి బిల్ల ఎంత బాబు ఇది? ఇది అరవై. ఇది ఎంత ఒకటే. చింతపండు బాబాయ్ వంద రూపాయలు.
బాబాయ్ బెల్లం ఎలా బాబాయ్?
కేజీ యాభై రూపాయలు.
కేజీ వచ్చి యాభై రూపాయలా? ఏదైనా
కేజీ ఉందండి.
కేజీ వంద.
రెండు యాభై.
పరకొచ్చి రెండు వందల యాభై రూపాయలండి. ఓకే. కూరగాయలన్నీ చవకైపోయినాయి బాబాయ్. బాబాయ్ ఒక పచ్చికాయలు ఎంత బాబాయ్?
పచ్చికలు కేజీ యాభై రూపాయలు.
కేజీ యాభై రూపాయలు. ఈ ములక్కడ
ములక్కాయలు రెండు కాళ్ళు పది రూపాయలు.
రెండు కాళ్ళ. అది గోం గోంగూర.
గోంగూర పదండి.
టమాటాలు కిలో నలభై.
టమాటా కిలో నలభై అండి.
వంకాయలు కిలో నలభై.
వంకాయలు కిలో నలభై అండి.
బీరకాయలు ఇవి ఆనపకాయ.
కిలో నలభై అండి. ఇరవై రూపాయలు అండి.
బెండకాయలు బాబాయ్?
కిలో నలభై అండి.
దొండకాయలు, క్యారెట్, ఉల్లిపాయలు
కిలో ఇరవై అండి. కిలో నలభై అండి. కిలో ట్వంటీ ఫైవ్ అండి.
ఇరవై ఐదు రూపాయలు. ఇవి బాబాయ్ బంగాళదుంపలే.
థర్టీ రూపీస్.
ఓకే బాబాయ్. ఓకే. ఇప్పుడు ఎలా తమ్ముడు? పరక రెండు వందల. పరక వచ్చి రెండు వందలు. ఇవి ఏంటి తమ్ముడు?
రెండు వందలండి.
ఏంటి పళ్ళు?
బంగిడి పిల్లండి.
బంగిడిపల్లి చాలా బాగున్నట్టు ఉన్నాయి. ఈ ఈ దాని దానిమ్మ నాలుగు వంద.
దానిమ్మ నాలుగు వందలు.
ఈ ద్రాక్ష అర కేజీ అరవై.
అర కేజీ అరవై రూపాయలు.
యాపిల్ నాలుగు వంద.
నాలుగు వందలు.
ఓకే.
దేనికండి?
యూట్యూబ్లో బ్రదర్ సంత అయిపోయిందండి. ఎన్ని గంటలు స్టార్ట్ అవుతుంది ఉదయం? ఆరు గంటల నుంచి. ఆరు గంటల నుంచి ఎన్ని గంటల దాకా ఉంటుందండి? ఎనిమిది గంటల దాకా బిగ్గా ఉంటుంది. ఇప్పుడు టైము పాతుకు తొమ్మిదే, ఎనిమిది గంటలకే ఫుల్గా ఉంటుంది. టైం వచ్చి పాతుకు తొమ్మిది అవుతుందండి, ఎనిమిదిన్నర దాటింది. ఇది పెట్టి అమ్మవారు వేమ వేమవరం అండి ఇది. సంతలు తెస్తానమ్మా. పైడిపాలమ్మవారు. ఈ అమ్మవారికి పూజలు అయ్యి నువ్వే చేస్తావమ్మా? ఓకే. నీ పేరమ్మా? రమణ. ఓకే, నా పేరే నా పేరే అదే. ఓకే.
బాబాయ్ మాసం ఎంత బాబాయ్?
రెండు అరవై.
రెండు అరవై. బాయిలేరా ఫార్నా?
పాన్ రెండు వందలు.
రెండు వందలు. ఓకే. ఇంతకు ముందు సంత ఎన్ని గంటలకు ఉండేదండి?
అప్పుడా సాయంత్రం ఐదున్నర వరకు ఆ కరోనా ముందు.
కరోనా ముందు.
కరోనా తర్వాత ఏమైందంటే పది గంటలతో క్లోజ్ చేసి మొత్తం సంత అక్కబెట్టేసి వెళ్ళిపోతున్నారు. సాయంత్రానికి మధ్యాహ్నానికి ఇంటికి ఇంటికి వెళ్ళిపోతున్నారు భోజనం టైంకి. అప్పుడైతే ఇప్పుడు ఉదయం వచ్చేస్తున్నారు అని చెప్పాలి.
అప్పుడు అప్పుడు ఐదున్నర వరకు ఉండేది.
ఐదున్నర వరకు అలా ఉండవలసి వచ్చింది. సాయంత్రం ఐదు ఆరు అయిపోయింది. వాళ్ళు ఇంక పనుల నుంచి వచ్చి చక్క పెట్టుకుని వెళ్ళేటప్పటికి ఏడు.
ఇప్పుడైతే
చక్కగా ఉండేది. అన్ని పనులు చక్కబెట్టుకుని వచ్చి మామిడి పళ్ళ సీజన్లో మామిడికాయలు బాగా దొరికి ఇప్పుడు టైం ఇప్పుడు సీజన్ బాగుంది.
తీసుకుని చేసుకునేవారు. సంత దొరకట్లేదు.
వాళ్ళు ఈ సంవత్సరం
అంటే ఉదయం ఆరు గంటల నుంచి టు పది పదండి, పదవదిలో క్లోజ్ అయిపోతుందా?
పది పది క్లియర్ అయిపోతుంది.
తొమ్మిది వదిలో క్లియర్ అయిపోతున్నారు.
ఇంటికి వెళ్ళిపోతున్నారు, ఫోన్ చేసి పడుకున్నారు. కరోనా పేరు చెప్పి.
ఓకే.
గుత్తినదీవి సంత ఇప్పుడు చూ ఇప్పుడు తీసాం కదా మనం సంత. అది అదే ఊర్లో రెండు సంతలండి. రెండు సంతలు కూడా మనము సంత తీసాం, లెంత్ ఎక్కువైపోతుందని ఇంకో వీడియోలో అయితే చేస్తున్నాను. ఆ రెండో పార్ట్ అయితే దీంట్లో ఈ సంత అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీడియో అయితే పెడతాను, చూడండి. గుత్తినదీవి సంత పార్ట్ టూలో ఉందో చూడండి.